ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ గణాధిపత ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము రాహు గ్రహము ఏ రాసులలో ఉంటే ఏ భావాలల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు ఇది మనకి మేషం నుంచి మీనరాశి వరకు పన్నెండు రాసులలో రాహు జన్మ జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము కాకపోతే ఫస్ట్ మనకేంటంటే రాహు గ్రహం అసలు ఏం రిప్రజెంట్ చేస్తుంది ఏం సిగ్నిఫై చేస్తుంది రాహు యొక్క కారకత్వాలు ఏంటి రాహు ఏ రాసులలో ఉచ్చనొందుతారు నీచనొందుతారు అండ్ కొన్ని ఫ్రెండ్లీ హౌజెస్ ఉంటాయి అంటే మిత్రక్షేత్రాలు ఉంటాయి సో అలాంటి హౌజెస్ లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి రాహు కారకత్వాస్ ఏంటి అంటే రాహు వాయుతత్వం గల గ్రహం అన్నమాట యాక్చువల్గా మనకిది ఆకాశంలో మనకి తొమ్మిది గ్రహాలు అంటే రవి నుంచి శని వరకు ఏడు గ్రహాలు అండ్ మిగతా యురేనస్ నెప్ట్యూన్ అండ్ ప్లూటో ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు కాకపోతే మనకి రాహు అండ్ కేతు కలిపి మనకి ఛాయాగ్రహాలు అనమాట అంటే మనకి నార్మల్గా ఆకాశంలో కనపడవు సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూపించడమే రాహు కేతు గ్రహాల యొక్క విశిష్టత అనమాట అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్గా ఈ వీడియోలో రాహు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము రాహు గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము భ్రమలో పెట్టడము భయాలు కల్పించడము ఇలాంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందికి వస్తాయి అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా ఈ వర్చువల్ రియాలిటీ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి రాహు అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట అండ్ రాహు ఏ భావాలల్లో ఏ రాసులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రా ఏ రాశిలో ఉన్నా ఏ భావాలల్లో ఉన్నా వాటి యొక్క నేచర్ ని తీసేసుకుంటూ ఉంటుంది అనమాట ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి గురు గ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి గురు లక్షణాలు ఏంటి దాన్ని బట్టి రాహు కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది సో ఏ రా ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని రాహు తీసేసుకు ఉంటుంది అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్గా ఫుల్ బాడీ ఉండదు అనమాట పొట్ట భాగం వరకే ఉంటుంది అండ్ కేతుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే గనక సర్పగ్రహాల కిందికి కూడా మనకి రాహుకేతుని విభజించడం జరిగిందనమాట ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో గనక మూవ్ అవుతాయి అంటే నార్మల్గా సంచారం చేస్తూ ఉంటే గనక రాహుకేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారనమాట అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ రాహు కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మెత్తడానికి కారణం అవుతాయి అన్నమాట రాహు అండ్ కేతు రెండు గ్రహాలు కూడా అందుకనే మనకి జన్మ జాతకం గనక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే గనక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అండ్ ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది లేదా కొన్ని సాఫ్ట్వేర్స్లో ఏంటంటే బ్రాకెట్స్లో వేసి పెడతారనమాట సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రీగతిలో మూవ్మెంట్ ఉంటుంది రెట్రోగ్రేట్ మోషన్లో మూవ్మెంట్ ఉంటుంది ఈ రాహు కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు సో అలా కాకుండా రాహు జనరల్గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనని తాను మార్చుకుంటుందని చెప్పాను కదా యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి రాహు వచ్చేసి ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్ అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు బయట తిరగడానికి ఎక్కువ అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా అదంతా కూడా రాహు కిందికి వస్తుంది డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా రాహు కన్సిడరేషన్ లోకే వస్తుంది అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచువేషన్స్ ఉంటాయో యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా రాహు కేతు ప్రభావంలోకి వస్తాయన్నమాట ఇంకొకటి ఏంటంటే స్కాండిల్స్ కొన్నిసార్లు మనము మనీ లాండ్రింగ్ స్కాండిల్స్ జరగడం చూస్తూ ఉంటాము లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా ఇవన్నిటికీ కూడా రాహు కారణం అవుతారు ఎక్కడో ఒక చోట వీళ్ళకి రాహు కొన్ని గ్రహాలు రాహు నక్షత్రంలో ఉండడం కానీ రాహు యొక్క వీక్షణ పడడం కానీ లేకపోతే రాహు చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి అండ్ మన కర్మలు గ గత జన్మలో మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సస్ అని చెప్తూ ఉంటామంటే శాపాలు అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా మాతృశాపాల కిందికి వస్తున్నాయా స్త్రీ శాపం కిందికి వస్తుందా ఇవన్నీ కూడా రాహుకేతు యాక్సెస్లో గనక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ క కర్సస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్గా రాహు వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనందుతారు అని చెప్పేసి చెప్తూ అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుక ఆ పలానా రాసులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాసులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుస్ రాశి అని చెప్పేసి కొన్ని రాసులు చెప్తూ ఉంటాయి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అనమాట సో దీన్ని బట్టి అంటే జనరల్గా భూతత్వ రాసులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి మనకి కన్యా రాశి మకర రాశి ఇలాంటి రాసులలో రాహు చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ భా ఈ పర్టికులర్ రాసులు ఏవైతే చెప్పానో భూతత్వ రాసులు దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తూ ఉంటుంది మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం అంటే సిరప్స్ తీసుకుంటాం టానిక్స్ తీసుకుంటాం కదా బ్రౌన్ కలర్ బాటిల్స్లో ఉంటాయి అవన్నీ కూడా రాహు కిందికే వస్తాయి ఫార్మసూటికల్ బిజినెస్ అంతా కూడా రాహు కిందికే వస్తాయి కెమికల్ ఇండస్ట్రీ కెమికల్ ఇంజనీర్స్ లేకపోతే మనకి ఏరోస్పేస్ ఇంజనీర్స్ ఏరోనాటికల్ ఇంజనీర్స్ స్పేస్కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్ లేకపోతే ఇస్రో ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి సో ఇది బేసిక్ కారకత్వం అనమాట రాహు మేషరాశిలో ఉన్నా లేకపోతే రాహు లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి వృషభ రాశిలో ఉంటే ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను రాహు కన్యా రాశిలో ఉంటే జన్మజాతకంలో ఎలాంటి ఫలితాలు ఇస్తుంది సో కన్యా రాశి జనరల్ గా మనకి బుధుడు రూల్ చేసే రాశి అనమాట ఇక్కడ బుధుడికి ఇది మూల త్రికోణ రాశిగా కూడా చెప్తూ ఉంటాము రాహు కన్య రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే భూతత్వ రాశి కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట రాహు ఇక్కడ సో జనరల్గా రా మనకి కన్యా రాశి క్రిటికల్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళని విమర్శించే క్వాలిటీ కన్యా రాశి వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఉంటుంది అంటే వాళ్ళు వ్యక్తి వ్యక్తిగతంగా మంచి వాళ్ళే కాకపోతే చాలా తొందరగా ఎదుటి వాళ్ళని విమర్శించే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు అనవసరమైన విషయాలలో పెద్దగా ఇన్వాల్వ్ అవ్వరు అనమాట కన్యా రాశి వాళ్ళు సో రాహు ఎప్పుడైతే ఇలాంటి రాశిలో సంచారం జరిగిన లేదా జన్మజాతకంలో అంటే మీరు పుట్టిన టైంలోనే రాహు గనక కన్యా రాశిలో ఉంటే గనక చాలా క్రిటికల్ అయిపోతూ ఉంటారు ప్రతీది కూడా చాలా డీపర్ లెవెల్కి వెళ్ళి ఆలోచన చేయడము ఒక రకమైన ఇన్వెస్టిగేషన్ మైండ్ సెట్ ఉండడము కన్యా రాశిలా కన్యారాశిలో ఉన్నప్పుడు మనీ విషయంలో చాలా క్యాలిక్యులేటివ్ గా ఉండి డెసిషన్స్ తీసుకోవడము ఈ ఈ పెర్టిక్యులర్ ప్లేస్మెంట్ ఏం చేస్తుందంటే అకౌంటెంట్స్ చార్టెడ్ అకౌంటెంట్స్ బ్యాంకింగ్లో వర్క్ చేసే బ్యాంకింగ్ లో వర్క్ చేసే ఎంప్లాయీస్ అవ్వచ్చు బ్యాంక్ మేనేజర్స్ అవ్వచ్చు మ్యాథమెటీషియన్స్ అంటే మ్యాథ్స్ చాలా ఇష్టంగా చేసే కొంతమంది ఉంటారు మనకి మ్యాథ్ ప్రొఫెసర్స్ ఉండడము పిహెచ్డి మ్యాథ్ ప్రొఫెసర్స్ ఉండడము ఇలాంటి కెరియర్స్లో ఉన్న వాళ్ళకి జనరల్ జనరల్గా రాహు కన్యారాశిలో ఉన్నప్పుడు మనకి కాంబినేషన్స్ కనిపిస్తూ ఉంటూ ఉంటాయి అన్నమాట అండ్ అది కాకుండా మనకి న్యూట్రిషన్ గురించి స్పెసిఫిక్గా డైట్ ఫాలో అవ్వాలి ఈ ఫుడ్ తింటే ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పి మనకి ఎవరైతే గైడ్ చేసే న్యూట్రిషనిస్ట్లు ఉంటారో డైటీషియన్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా కొద్దిపాటిగా రాహు రాశిలో ఉన్నప్పుడు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనకి ఇంకా బెటర్గా చెప్పుకోవాలి అనుకుంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో వర్క్ చేసేవాళ్ళు మనకి ఫీమేల్ క్యారెక్టర్స్ రోల్స్ ఎక్కువ చేసే లేడీస్ ఎవరైతే ఆర్టిస్ట్లు ఉంటారో ఇవన్నీ కూడా మనకి రాహు రాశిలో ఉన్నప్పుడు కాంబినేషన్స్ కనిపిస్తూ ఉంటాయి స్పెసిఫిక్గా ఏంటంటే సొసైటీలో చెట్లు ఎక్కువ పెంచాలి అనే సోషల్ యాక్టివిస్ట్లు ఉంటూ ఉంటారు కదా ఈ సోషల్ యాక్టివిస్ట్లు లేకపోతే ఎన్వాన్మెంటలిస్ట్లు ఇలాంటి కెరియర్స్ అంటే మన దగ్గరలో ఉన్న పరిశుభ్రత పర్యవేక్షణ పరిశుభ్రత చేసుకోవాలి ఫారెస్ట్లు ఎక్కువ పెంచాలి చెట్లు ఎక్కువ పెంచాలి ఫారెస్ట్లను ఎంకరేజ్ చేయాలి లేకపోతే మనకి కేర్ టేకర్స్ ఉంటారు ఎలాంటి కేర్ టేకర్స్ అంటే వెటనరీ డాక్టర్స్ ఉంటారు జంతువులకి సంబంధించి జూ పార్క్ లో కేర్ టేకర్స్ ఎవరైతే యానిమల్స్ కి కేర్ టేక్ చేస్తూ ఉంటారో వీళ్ళందరికీ కూడా రాహు రాశిలో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నర్సెస్ మనకి మెడికల్ ప్రొఫెషన్స్లో చూసుకుంటే నర్సెస్ మెడికల్ కా డాక్టర్స్ కంపౌండర్స్ ఈ మెడికల్కి సంబంధించి ఫార్మస్యూటికల్ బిజినెసెస్లో ఉండేవా ఉండేవాళ్ళు మెడికల్ హాల్స్ రన్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా రాహు కన్యరాశిలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి సో ఒకవేళ మీ జన్మ జాతకంలో కనుక రాహు రాశిలో ఉండి మీకు దశ అంతర్దశలు వచ్చినప్పుడు మీకు కొద్ది పార్టీగా ఏమైనా డిస్టబెన్సెస్ అనిపిస్తుంటే కనుక మీరు బుధుడికి సంబంధించిన విష్ణు సహస్రనామం చాంటింగ్ రెగ్యులర్గా చేసుకోవడము లేదా రాహుకి సంబంధించి మీరు ప్రతి బుధవారం రోజు కూడా దగ్గరలో ఉన్న పుట్టలో పాలు పోయడము ఇలాంటివి అండ్ మీకు మూగజీవులు ఏవైతే ఉంటూ ఉంటాయో వాటికి ఏదైనా ఫుడ్ తినిపించడము అంటే ఆవులకి గ్రాసం పెట్టడము వీధి కుక్కలకి బ్రెడ్ చపాతి ఇలాంటివి మీరు కనుక దానం చేస్తూ ఉండడము అండ్ మనీ విషయంలో చీటింగ్ చేయకుండా వీలనంత మట్టుకు ఎథిక్స్ తోటి కనుక మీరు ఉన్నట్లయితే గనక మీకు రాహు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఈ చెప్పిన రెమెడీస్ కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి